తప్పుడు రాగాలు పాడు.
ఎనాలిసిస్ చేయండి.
కన్నప్ప ఏ యుగం వాడు?
ఇంకా ఈ యుగమే.
ఇప్పుడు
కన్నప్ప ఇక్కడే కదా, మన మన కాళహస్తిలో భక్తి చేశాడు,
కాళహస్తి.
భక్తి అక్కడ చేశాడు.
కానీ పుట్టింది రాజంపేట కాడ.
హుహు.
తెలుసా మీకు?
ఆహా, అవులే, కన్నప్ప.
కడప రాజంపేట.
కన్నప్ప అన్నమయ్య రాజంపేట కదా,
అన్నమయ్య.
ఆ!
ఆ యువతలే వాళ్ళూరు.
ఆహా!
ఒక శివభక్తుడు, ఒక విష్ణు భక్తుడు పక్క పక్క ఊర్లోలే, రాజంపేట కాడే.
ఆహా!
మీరు ఆలోచన, దూర్జటి కన్నప్ప గురించి కాళహస్తీశ్వర మహత్యంలో శతకంలో చాలా అందంగా చెప్తాడు, చాలా బాగా.
దుర్జటి కాళహస్తి రాయలవారి శతకం.
దూర్జటి ఆస్థానంలో
ఆస్థాన కవి
హ్మ్. వస్తాను.
పండితుడు.
ఆ 8లో అష్టదిగ్గజాల్లో ఒకడు ఆయన.
అష్టదిగ్గజ నన్నయ్య, దుర్జటి.
నన్నయ్య మళ్ళీ ఇందులో లేడు,
నన్నయ్య వేరే, నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న
నన్నయ్య కదా.
అది వేరు, త్రయం,
రా.
వాళ్ళు వేరు.
అది కవిత్రయం,
ఆ!
అది
కవిత్వం.
రాయ్.
ఇందులో వేరు.
ఇది వేరు, దూర్జటి కవి ఈయన వేరే.
ఈయన దూర్జటి ఇందులో ఒకడు. అయితే ఈ
అంటే తెనాలి రామకృష్ణుడు
వాళ్ళంతా. అయితే మీరు ఆలోచించండి, 600 ఏళ్ల క్రితం రాయలవారి సభలో కన్నప్ప గురించి మాట్లాడారు. అంటే కన్నప్ప ఇంకా చాలా ముందువాడు, కాళహస్తీశ్వరుడు ఇంకా ముందువాడు.
అంతే కదా.
అటువంటి గొప్ప చరిత్ర కలిగిన సీమలో పుట్టి నీకు పౌరుషం లేకపోయే, శివభక్తి లేకపోయే, విష్ణుభక్తి లేకపోయే, బుద్ధి లేకపోయే, వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చినా కూడా నీకు జ్ఞానం రాకపోయే, మొత్తం ఈ బకెమ్మ పాయే.
సీమలో పుట్టి మనం భక్తి లేకపోయే.
ఎవడికి ఉపకారం? ఈ సీమలో పుట్టి నువ్వు ఎవడికి ఉపకారం? పౌరుషం లేకపోతే కదా. అందుకని సీమ పరువు నిలబెట్టండి, పౌరుషంతో జీవించండి. అర్థమైందా? అహోబిలం ఉన్నది ఈ సీమలో, మహానంది ఉన్నది ఈ సీమలో, యాగంటి ఉన్నది సీమలో, వెంకన్న ఉన్నది సీమలో, మల్లన్న ఉన్నది సీమలో, బ్రహ్మంగారు పుట్టింది సీమలో, రాఘవేంద్రుడు పుట్టింది సీమలో, పుట్టపర్తి ఉన్నది సీమలో, పుట్టపర్తి నారాయణాచార్యులు వారు పుట్టింది ఈ సీమలో, పెన్న పారేది ఈ సీమలో, తుంగభద్ర పారేది ఈ సీమలో. ఇది పెన్నా తుంగభద్రల పారే నేలే కానీ రక్తం పారే నేల కాదు. అర్థమైందా? పుష్పగిరి ఉన్నది ఈ సీమలో, కడపరాయుడు ఉన్నది ఈ సీమలో, కవులున్నది ఈ సీమలో, మొల్ల పుట్టింది ఈ సీమలో, వేమన పుట్టింది ఈ సీమలో, వెంగమాంబ పుట్టింది ఈ సీమలో, అన్నమయ్య పుట్టింది ఈ సీమలో, కన్నప్ప పుట్టింది ఈ సీమలో, కవులు గాయకులు పుట్టింది ఈ సీమలో, రాయలేలింది ఈ సీమ.
రాయలేని సీమ రత్నాల సీమ.
కదా మరి.
హరిహర బుక్కరాయల కోసం వేటకెళ్తే కుందేలు కుక్కలు కూడా ఉన్నాయి తిరిగి రివర్స్.
కాబట్టి మనం
అంతంత పౌరుషం ఉన్నటువంటి రాయలసీమ ఏడుంది పౌరుషం?
అర్థమైందా? ఏడుంది ఇప్పుడు పౌరుషం? ఏడబోయింది, ఏడబోయింది.
చచ్చిపోయింది.
వేట కుక్కలను సింహాలు భయపడే కాలం పోయి కుందేలు రివర్స్ తిరిగి కొడితే పరిగెత్తుకుని వచ్చినాయి.
నువ్వు ఎలా క్రైస్తవుడు అవుతారా? నువ్వు ఎలా మతం మారుతావురా? నువ్వు పీర్ల పండుగ చేసేదేందిరా?
హరిహర
పీనుగులంటే తిరుగుతావు నువ్వు.
ఎందుకు గురూజీ?
నువ్వు కాదులేరా నాయన, నిన్ను కాదులేరా నాయన. అట్టుంది. చాలా బాధపడ్డాను నేను. వెళ్ళాలి అన్న, వెళ్ళారా? వెళ్ళాలా?
పిల్లలు వెళ్ళాను.
ఆంజనేయ స్వామి
ఎడా అనీసా బాగుంటాడు,
ఆంజనేయ స్వామి ఆయన చాలా లైట్
పిల్లల సంజీవరాయుడు
భలే ఉంటాడు, అంత ఉంటాడు అమ్మ. ఆయన ఏదో మంచి టెన్షన్లో ఉండి నేను వెళ్ళాలా వెళ్ళాలా అన్నాడు. ఆ ఊరి పేరు వెళ్ళాలి అయిపోయింది. రాములు వారు జోక్ అది, జోక్ అనుకుంటున్నాను. రాములు వారు ప్రతిష్ట కోసం శివలింగం తెమ్మంటే రే ఎండ్రు కదా, ఎలాంటి ఎండ్రు, ఈ పెడనోళ్ళు ఎలాంటి ఎండ్రు పెడసరంటే. రాములు వారు శివలింగం తెమ్మంటే ఆ దారిలో ఎందుకు ఆగాడు. అయితే వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు, నేను వెళ్ళాలి వెళ్ళాలా అన్నాడు.
పిల్లలు
ఆ వెళ్ళాలి వెళ్ళాలా అన్నాడు. ఆ ఊరి పేరు వెళ్ళాలా. భలే ఉంటాడు నాన్న, అంత ఉంటాడు నాన్న, అంత ఉంటాడు.
చాలా మంది
ఇగో ఆ మారు ఉంటాడు, కనీసం 10-12 ఉంటాడు. హనుమంతుడు ఏకముఖం, అదే ఒంటికన్ను సంజీవరాయుడు అంటారుగా.
హుహు.
మీకు తెలుసా?
ఆ!
చాలామందికి తెలుసా?
వెల్లాల ఆంజనేయ స్వామి.
ఈ సీమలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలో పాలమూరు అంటే మహబూబ్నగర్ జిల్లాలో వ్యాసతీర్థులు వారు వందల మంది సంజీవరాయుడిని ప్రతిష్ఠ చేశారు.
హుహు.
వందల మంది. వ్యాసతీర్థులు ఎవరు? వ్యాసతీర్థులు అంటే వ్యాసుడే, కానీ కృష్ణదేవరాయలు వారి గురువు గారు, మహాతోపు ఆయన, మామూలుడు గారు. అవి ఏం గొప్పోళ్ళు పుట్టిన నేల నాన్న ఇది నానా. అందుకని ఆ గొప్పతనం తెలుసుకోండి, ఏదేదోలా బతికేయకండి, పౌరుషంతో జీవించండి. పీర్ల పండగ చేసి పీనుగుల వెనకాల తిరిగి మెరీ కిస్మిస్ అని వెర్రి పప్పలైపోయి ఏంది ఇది? ఇది దొంగల దొంగల కోసం కాదు, ఇది హీరోల కోసం ఇది. అర్థమైందా? ఈ నేల చూడు అసలు చంద్రగిరి పోండి, ఆ కోట వయసు 1000 ఏండ్లు.
హుహు.
అసలు ఇప్పటిదాకా అంత కోట అలా నిలబడి ఉందంటే ఎంత గొప్ప విషయం. ఆ కోట కాడకు పోతే ఇప్పటికీ ఆ ఉరి తీసేటువంటి ఆ ప్లేస్ ఉంటుంది, దాన్ని ఏమంటారు, ఆ వ్యూ కదండి,
హంగింగ్ హ్యాంగింగ్.
హ్యాంగ్ చేసే ప్లేసు.
హుహు.
ఇట్లా ఒక బండ, ఇట్లా బండ,
ఇరుకోయలు
ఆ!
మధ్యలో ఒక బండ, అక్కడ ఉరి తీసేవారు. కనపడద్దు అది, అది ఇప్పటికీ ఉంది అది.
ఇక్కడ కూడా బుడ్డ వెంగళరెడ్డి అని వాళ్ళు కూడా చేశారు.
ఉయ్యాలవాడ.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని గురి తీశారు, ఉరికొయ్యాల పాలు చేశారు. ఇప్పుడు
మనం మర్చిపోయాం. వీరాది వీరుడు, సూరాది సూర్యుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.
ఎంత గొప్పోళ్ళు పుట్టారు నాన్న. మొండెం కూడా పోరాడినటువంటి ఈ నేలలో మొండి కోసుకున్న నాకు ఎట్లా నాన్న ఏంటన్నా అసలు అట్లా ఎట్లా తయారవుతారు నాన్న?
డాన్స్ డాన్స్ డాన్స్.
నాకు అర్థం కాదు, పౌరుషం లేకుండాను. మొండెం పోరాడి నేలకేను. మోమోస్ తెలుసా? మోమోస్ మోమోస్ అని తింటారు కదా నాన్న,
మోమోస్. మోమోస్.
మోమోస్ తెలుసుగా. నేను చెప్పిన మోమో వేరు, సామక్కడికి అర్థమైంది,
మన
ఆయన కూడా అర్థమైంది, మా అన్న కూడా అర్థమైంది.
సై సైరా చెన్నపరెడ్డి, చెన్నపరెడ్డి కూడా సై సైరా చెన్నపరెడ్డి.
అయినా ఎంత మనకు తెలియని వాళ్ళు ఎంతమందో, మనకు తెలియకుండా ఎంతమందో.
అన్నపూర్ణేశ్వరి అన్నం పెట్టడానికి కాసిరెడ్డి అన్న కూడా ఇక్కడే మొత్తం.
కాసేపు నాయన ఎన్నిసార్లు తలుచుకున్నాం ఆయన. మన అన్నము అన్నము ఎక్కడ పోయినా మనం ఓంకార క్షేత్రం పోయాం. ఏమది అసలు పైన జీప్ పోయే కష్టము, అట్లాంటి ప్లేసులో అమ్మ ఆ రామిరెడ్డి తాత అంట, ఈ మన కాశీనాయని శిష్యుడు
రాముడు శిష్యులు
ఎంఆర్ఓ చేశాడు అనుకుంటా. అక్క ఏం గుడిది, మొత్తం అంతా బండలతోనే.
ఇక్కడ కూడా బాగా కట్టారు. ఇక్కడ కూడా మంగంపేట దగ్గర బాగా కట్టారు.
ఏడా
ఇక్కడ ఈ మంగంపేట దగ్గర సీతారాంపురంలో కాశిరెడ్డి నాయన గారి శిష్యుడు గణపతి నాయన వెంకటేశ్వర స్వామి చాలా అద్భుతంగా కట్టాడు.
సీతారామపురం ఉంది, బాగా చేశారు అసలు. రాముల వారి టెంపుల్ బాగా కట్టారు, చాలా బాగా కట్టారు.
చాలా అద్భుతంగా
వెహికల్ వెళ్ళడానికి కూడా కష్టంగా ఉంటుంది. రోడ్డు వేశారు, అప్పుడు మట్టి రోడ్డు ఉండింది, బాగా కట్టారు, చాలా బాగుంది.
రోడ్డు తారు
కాపాడుకోవాలి నాన్న, గుళ్ళు కట్టేది కాదు, మనం ఉన్న గుళ్ళు కాపాడుకోవాలి. ఈ నంద్యాల చుట్టుపక్కల
నవనందులు నంద్యాలలో ఎంత ప్రతిష్ట నవనందులు.
మీరు పాదయాత్ర చేసినారు.
మేము మొన్న పాదయాత్ర చేశాం కదా, కాదు నాయన, ఈ నంద్యాల చుట్టుపక్కల బోళ్ళు బావులు ఉన్నాయి, పాడు పడిపోయి చాలా బాధగా ఉంటుంది.
అవును అవును.
సాక్షాత్కారం నందవరం చౌడేశ్వరి నడుచుకుంటూ వచ్చింది కాశీ నుంచి ఇక్కడికి. నందవరం
నందవరం చౌడేశ్వరి
అమ్మవారి నడుచుకుంటూ వచ్చింది కాశీ నుంచి.
ప్రధానమంత్రి గారు ఇక్కడికి వస్తున్నప్పుడు ఇక్కడే మా పార్లమెంటే నంద్యాల పివి నరసింహ గారు
గవర్నర్ గారు కూడా ఇక్కడ వచ్చారు ఆల్రెడీ ఇంతకుముందు అప్పుడు
భువనేశ్వరం
ఆయన చౌడమ్మను దర్శించకుండా వెళ్ళాలని చెప్పేసి ప్రోటోకాల్లో లేదు. ఆయనకు వస్తున్న టైర్ పగిలిపోయింది.
అనుకుని అక్కడ ఆకుండా వెళ్ళేటప్పుడు
అంటే ప్రోటోకాల్లో నందవరం చౌడేశ్వరం స్టాప్ లేదు.
లేదు, పోదాంలే అనుకున్నాడు.
అంతే.
బనాపల్లికి వస్తున్నాడు, బ్లాస్ట్ అయింది టైర్. ఏమడి దిగి గుళ్ళోకి వెళ్ళాడు పివి నరసింహారావు గారు. అది చౌడమ్మ గారి మహత్యం.
అది
నంద చక్రవర్తుల కాలంలో కట్టింది
నంద చక్ర ఆయన నందరాజు వంశీకుడే కదా. ఎవరు? పివి నరసింహ గారు నందరాజు వంశీకులే. ఆయన నా ఎదుట నా పోతు నాకు నిలబడడా ఈ ప్రధానమంత్రి అని ఆమె పవర్ చూపించి టైర్ పగలగొట్టేసింది. అది మన చరిత్ర.
అది
రాయలసీమ
అమ్మవారి గొప్పతనం, చౌడమ్మ వారి.
అమ్మవారు చౌడమ్మ గారి, చౌడమ్మ మహాతల్లి ఘన చరిత్ర అది. దేశ ప్రధానినే నిలిపి నువ్వు ఒక సామాన్య పౌరుడవు
ఆపింది, నిలిపింది
నేను మర్చిపోయావు.
అని మర్చిపోయినావు, నన్ను వదిలిపోతావా నందవంశీ కూడా ఆగు ఇక్కడ. ఎంత గర్వంగా ఉంది చెప్పుకోవడానికి అమ్మవారి చరిత్ర
కదా కదా. మనం అలా గర్వించదగినవి ఈ నేలలో ఎన్నున్నాయో.
ఎన్నున్నాయో.
ఇంకో విషయం తెలుసా?
అర్ధగిరి.
అర్ధగిరి.
చిత్తూరు దగ్గర.
కాణిపాకం కాదు. ఈ ఆంజనేయ స్వామి కొండ తీసుకొస్తుంటే ఆ సంజీవని సగం పడింది కొండలో.
ఆంజనేయ స్వామి. ఆడ జలపాతం ఉంది.
సంజీవని కొండ తెస్తున్నాడా? లక్ష్మణుడు మూర్ఛదే. లక్ష్మణ మూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత సీతారాముల నగవులు గనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే.